చేనేత వారసత్వం పేరిట హైదరాబాద్లో డెబ్బై రెండవ ప్రపంచ సుందరి పోటీలు నిర్వహించడాన్ని పీఓడబ్ల్యూ సంధ్య తప్పుబట్టారు. చేనేత వస్త్రాలను ప్రోత్సహిస్తున్నామంటూ తెలంగాణ మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచే కుట్ర జరుగుతోందని ఆమె విమర్శించారు. ఈ పోటీల నిర్వహణ నిర్ణయాన్ని ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామికంగా తెలంగాణ సాధించుకున్న పోరాటాల గడ్డ తెలంగాణ అని, ఈ ఉద్యమ గడ్డపై ప్రజా ఉద్యమాల జాతీయ సభలు ఏర్పాటు చేయడాన్ని ఆహ్వానిస్తున్నాం అని చెప్పారు. కానీ ప్రపంచ సుందరి పోటీలు నిర్వహించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. బీజేపీ ఆర్ఎస్ఎస్లకు వ్యతిరేకంగా ప్రత్యామ్నాయ రాజకీయాల కోసం రాహుల్ గాంధీ యాత్రలు చేస్తూ ఉంటే రేవంత్ ఎందుకు విరుద్ధంగా పనిచేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను, ఆ పార్టీ ఇచ్చిన హామీలను ప్రణాళికాబద్ధంగా అమలు చేయడంలో సీఎం రేవంత్ రెడ్డి విఫలమవుతున్నారని సంధ్య విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన విధానం మార్చుకోవాలని సంధ్య సూచించారు. ప్రపంచ సుందరి పోటీల నిర్వహణ నిర్ణయాన్ని విరమించుకోవాలన్నారు. లేదంటే నిరసన తెలియజేస్తానని హెచ్చరించారు.
సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వంకై పోరాడదాం, మహిళలపై హింసను వ్యతిరేకిద్దాం అనే పిలుపుతో మేము మహిళా మహిళలకి జరుగుతున్నటువంటి మహిళలపై జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి హింసలకు, వివక్షతకు వ్యతిరేకంగా పోరాడటానికి పిలుపునిస్తున్నాం. అట్లాగే ఈరోజు రాష్ట్రంలోనూ దేశంలోనూ నెలకొని ఉన్నటువంటి పరిస్థితులు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా మేము మా ప్రతిఘటించడానికి మేము సన్నద్ధమవుతున్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక సంక్షోభాలు నెలకొని ఉన్నటువంటి పరిస్థితుల్లో మహిళలు తమ ఉనికి కొరకు, స్వేచ్ఛ కొరకు, సమానత్వం కొరకు పోరాటం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి హింస, హింస రూపాలు, వికృతమైనటువంటి హింసా రూపాలు ఇవన్నీ యాదృచ్ఛికంగా జరుగుతున్నాయి కాదు. వీటికి చట్టబద్ధత ఆపాదించటానికి, పితృస్వామ్య భావజాలానికి చట్టబద్ధత ఆపాదించటానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలని తిప్పికొట్టే దిశగా మా పోరాటాలు సాగుతాయి.
మార్చి ఎనిమిది.